ఓ రోజు ఒక వడ్రంగి నా దగ్గరకు వచ్చి చేస్తున్నాడు ఏడ్చి ఏడ్చి కళ్ళు బుబ్బిపోయి ఎర్రగా అయిపోయింది ఏమైంది నేను ఇంటికెళ్ళి చూస్తే నా భార్య నా దగ్గర పనిచేసేవాడితో పాపం చేస్తూ పట్టబడింది నా భార్య నన్ను మోసం చేసిందయ్యా మనశ్శాంతి లేదయ్యా ఇంటికి వెళ్ళలేకపోతున్నానయ్యా చాలా బాధగా ఉందయ్యా ఏడ్ చేస్తున్నాడండి అండి చేస్తున్నాడు నన్ను ఏం చేయమంటారన్నా ఓ మాటన్నాను నిజంగా నన్ను చెప్పంటావా చెప్పండి అన్న ఏం చెయ్యమంటారు నీ భార్యను క్షమించేసే నా వల్ల కాదన్నా నా భార్యను నేను క్షమించలేనన్నా వల్ల ఈ ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి ఈ పెను తుఫాను చల్లారాలి అంటే ఒకే ఒక్క మార్గం వెళ్ళి క్షమించేసే అన్న నా వల్ల కాదన్నా ఆ వడ్రంగి ఆ తర్వాత మళ్ళా కనిపించాడండి ముఖం ఎంత వికసిస్తూ ఉందో ఎంత సంతోషంగా ఉన్నాడో ఎంత హ్యాపీగా ఉన్నాడో వచ్చి కలిసినప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నావు అని అంటే అన్న క్షమించేశానన్నా నాకు చాలా కష్టం అనిపించింది అన్న క్షమించడం నా భార్య నా కాళ్ళ మీద పడి అయ్యా నన్ను క్షమించాయా నీకు నిజంగా ద్రోహం చేశాను అయ్యా నన్ను క్షమించాయా కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరిందన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎంత ఆప్యాయంగా ఉంటున్నామో అంతకు ముందుకన్నా ఇప్పుడు ఆత్మీయంగా ఉంటున్నాం ఆప్యాయంగా ఉంటున్నాం చాలా హ్యాపీగా ఉన్నామన్న క్షమించటంలో గొప్ప సంతోషము దాగి ఉంది